జైశ్రీరామ్. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పూలతో శ్రీరాముని పూజ చేయాలి, ప్రతినిత్యం శ్రీరాముని సేవ చేయాలి. పూలతో శ్రీరాముని పూజ చేయాలి, ప్రతినిత్యం శ్రీరాముని సేవ చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. మల్లెలు మొల్లలు కోసుకొద్దాము, సన్నజాజి పువ్వులు తీసుకొద్దాము. మల్లెలు మొల్లలు కోసుకొద్దాము, సన్నజాజి పువ్వులు తీసుకొద్దాము. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పున్నాగ పువ్వులు ఏరుకొద్దాము, మందార పూలతో మాల కడదాము. పున్నాగ పువ్వులు ఏరుకొద్దాము, మందార పూలతో మాల కడదాము. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. రారండి శ్రీరాముని చూసి వద్దాము, శ్రీరాముని మెడలో నా మాల వేద్దాము. రారండి శ్రీరాముని చూసి వద్దాము, శ్రీరాముని మెడలో నా మాల వేద్దాము. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. మనసారా శ్రీరాముని మొక్కి వద్దాము, శ్రీరాముని ఆశీస్సులు పొంది వద్దాము. మనసారా శ్రీరాముని మొక్కి వద్దాము, శ్రీరాముని ఆశీస్సులు పొంది వద్దాము. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి.